వర్క్ ఫ్రమ్ హోం అవకాశాల కోసం వెతుకుతున్నప్పుడు నకిలీ జాబ్ ఆఫర్లు బారిన పడకుండా ఉండటానికి మీరు తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తలు ఈ వీడియోలో చూద్దాం. ఆ సంబంధిత కంపెనీ గురించి మనం వెబ్సైట్ ఉందా లేదా ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి. అలాగే ఆ కంపెనీ యొక్క కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ మరియు రివ్యూలు చూసి వారికి కాల్ చేసి మనం నిజమైన కంపెనీ అని ధృవీకరించుకోవాలి. అవాస్తవ వాగ్దానాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అనగా అధిక వేతనాన్ని వాళ్ళు ఆఫర్లుగా చూపెడతారు, దానికి మీరు ముందుగా డబ్బులు చెల్లించండి అనే వాగ్దానాలు నమ్మకూడదు. రిక్రూట్ చేసుకునే వ్యక్తిని మనం వెరిఫై చేసుకోవాలి. నిజమైన రిక్రూటర్లకి ఆన్లైన్లో వారి ఉనికి ఉంటుంది. అనగా వాళ్ళ ఈమెయిల్ అడ్రస్, కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆన్లైన్లో ఉంటుంది. బాగా తెలిసిన ఉద్యోగ జాబ్ సెర్చ్ వెబ్సైట్లనే ఉపయోగించాలి. ఈ జాబ్ ఆఫర్లు చేసేటప్పుడు వారు మనకి ట్రైనింగ్ ఎక్విప్మెంట్ మెటీరియల్ గురించి ముందుగా డబ్బులు పే చేయమంటారు. వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలి. రెఫరెన్సెస్ అడగాలి. కంపెనీ యొక్క పేరు, ప్రఖ్యాతలు, దానిలో ఉన్న పని వాతావరణం, ప్రస్తుత పనిచేసిన వారిని లేదా మాజీ ఉద్యోగుల నుండి సూచనలను తీసుకోవాలి. ఈ పై జాగ్రత్తలు అనుసరించడం ద్వారా మీరు అప్రమత్తంగా ఉండవచ్చు.